ఇంకా ఈ ప్రైస్ కూడా ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్. ఈ ప్రైస్ కూడా నెగోషియబుల్. రండి, టెస్ట్ రైడ్ చేసుకొని చెక్ చేసుకొని నచ్చిన తర్వాత పర్చేజ్ చేసుకోండి. స్టార్టింగ్ ప్రైస్ 38,000. ఈ ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్. సో చూసుకోండి. సో రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్తే మీకు ఇంకా డిస్కౌంట్ కూడా ఉంటుంది. మీలో ఎవరైనా ఎడిటింగ్ చేసే వాళ్ళు ఉంటే, కొంచెం వీడియోలో ఎడిటింగ్ చేసే వాళ్ళు ఉంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఛానల్ డైరెక్టర్ నెంబరు 6303112215. ఇప్పుడు నేను చూపించబోయే బైక్లలో మీకు అన్నింటికీ ఫైనాన్స్ అయితే అవుతుంది. సో మినిమం డౌన్ పేమెంటు 20,000. ఒకవేళ సిబిల్ స్కోర్ బాగుంది అనుకుంటే లక్ష లోపల ఉన్న బండ్లలో కొన్ని 70,000, 60,000, 80,000 ఇట్లా ఉంటాయి కదా, వాటికి మీ సిబిల్ స్కోర్ బాగుంటే 15,000 కూడా రావచ్చు అనమాట. 20,000, 30,000 వస్తుంది. సో లేదు లక్ష పైన ఉంది బండి ప్రైజు అంటే మీకు 30,000, 40,000, 50,000 ఈ విధంగా అయితే డౌన్ పేమెంట్ కట్టాల్సి వస్తుంది. సో చూసుకొని వచ్చేసేయండి. సో ఈ టైంలో కూడా టెస్ట్ రైడ్లు అయితే చేస్తున్నారు చూడండి. మీరు డ్రీమ్ బైక్స్కి వస్తే రండి, టెస్ట్ రైడ్ చేసుకోండి, చెక్ చేసుకొని నచ్చిన తర్వాతే పర్చేజ్ చేసుకోండి, బలవంతం ఏం లేదు. రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్తే ఏ బైక్ అయినా కూడా మీకు 5,000 నుంచి 15,000 వరకు, 15,000 వరకు మీకు డిస్కౌంట్ అయితే వస్తుంది. ప్రైజులు అన్నీ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి, మంచి డిస్కౌంట్ అయిపోతుంది. Thank you so much. చాలా మంది వస్తున్నారంట ఈ మధ్య. So thank you so much. So ఇంకా RAVIPRAKASH LIFESTYLE ఇన్స్టాగ్రామ్లో పేజ్ ఉంది, వెళ్ళి ఫాలో అవ్వండి ఎవరైనా ఫాలో అవ్వలేకపోతే. సో అక్కడ కూడా షార్ట్ అండ్ స్వీట్గా వీడియోస్ అయితే వస్తూ ఉన్నాయి అనమాట. Hello guys, welcome to my YouTube channel RAVIPRAKASH LIFESTYLE. So friends, ఇవాళ అయితే మనం డ్రీమ్ బైక్స్లో అయితే ఉన్నాం అనమాట. డ్రీమ్ బైక్స్లో చాలా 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 అంటే చాలా బండ్లు అయితే ఉంటాయన్నమాట. ఇక్కడ అన్ని బండ్ల పైన ఫైనాన్స్ అయితే వస్తుంది. ఇప్పుడు నేను చూపించబోయే బైక్లలో మీకు అన్నింటికీ ఫైనాన్స్ అయితే అవుతుంది. సో మినిమం డౌన్ పేమెంటు 20,000. ఒకవేళ సిబిల్ స్కోర్ బాగుంది అనుకుంటే లక్ష లోపల ఉన్న బండ్లలో కొన్ని 70,000, 60,000, 80,000 ఇట్లా ఉంటాయి కదా, వాటికి మీ సిబిల్ స్కోర్ బాగుంటే 15,000 కూడా రావచ్చు అనమాట. 20,000, 30,000 వస్తుంది. సో లేదు లక్ష పైన ఉంది బండి ప్రైజు అంటే మీకు 30,000, 40,000, 50,000 ఈ విధంగా అయితే డౌన్ పేమెంట్ కట్టాల్సి వస్తుంది. సో చూసుకొని వచ్చేసేయండి. రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్తే ఏ బైక్ అయినా కూడా మీకు 5,000 నుంచి 15,000 వరకు, 15,000 వరకు మీకు డిస్కౌంట్ అయితే వస్తుంది. ప్రైజులు అన్నీ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. ప్రతి బండి పైన ఉన్న ప్రైజ్ అయితే ధర తగ్గిస్తారు, మాట్లాడుకోవచ్చు. మీరు రండి, చెక్ చేసుకోండి ఒకసారి. మీకు వెహికల్ నచ్చిన తర్వాతే పర్చేజ్ చేసుకోండి, బార్గెనింగ్ చేసుకోండి. మినిమము చెప్పాను కదా, 15-20 వేల నుంచి స్టార్ట్ అవుతుంది డౌన్ పేమెంట్. 40-50 వేల వరకు కూడా వెళ్ళిపోతుంది. బండి ప్రైజ్ని బట్టి, మీ సిబిల్ స్కోర్ని బట్టి డౌన్ పేమెంట్ అయితే వస్తుంది. అన్ని బండ్లు కూడా చాలా బాగున్నాయి, రండి చూసేద్దాం. తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జెన్యూన్ కంటెంట్ ఇస్తాం. నిజాయితీగా మాట్లాడే వాళ్ళని గుర్తించి గమనించి కాస్త సపోర్ట్ చేయండి, ఓకేనా? సో రవిప్రకాష్ లైఫ్ స్టైల్ అని ఇన్స్టాగ్రామ్లో పేజ్ ఉంది, వెళ్ళి ఫాలో అవ్వండి. అక్కడ కూడా షార్ట్ అండ్ స్వీట్గా వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయన్నమాట. రండి ఫ్రెండ్స్, మీకేంటంటే ఇది వచ్చేసి హైదరాబాద్లోని కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర అయితే ఉంటుందన్నమాట. ఇదే Dream Bikes. Dream బైక్స్లో మీకు అన్ని రకాల బండ్లు దొరుకుతాయి. స్క్రీన్ పైన ఫోన్ నెంబర్, అడ్రస్ ఇచ్చాను, ఆ నెంబర్ కాల్ చేయండి. ఏ డౌట్ ఉన్నా మాట్లాడండి, లేదంటే లొకేషన్ పంపిస్తారు. అడ్రస్ వచ్చేసి హైదరాబాద్లోని Kukatpally Y junction, pillar number A874, 874 pillar number. So చూసుకోండి. సో ఇక్కడ మీకేంటంటే ఇది చూడండి, ఇది వచ్చేసి జావా 42 అనమాట. జావా 42 మీకు 10,000 రూపాయలు డైరెక్ట్ డిస్కౌంట్ చేసి 1,19,000కు అమ్ముతున్నారు. ఇంతకుముందు 1,29,000 ఉండే, ఇప్పుడు 1,19,000. ఇది కూడా ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్. మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది, మాట్లాడుకొని తీసుకోండి. ఓకే, సో ఫైనాన్స్ కూడా అయిపోతుంది. ఇది 2020 మోడల్. ఇది వచ్చేసి మీకు చూసుకుంటే 220 క్రూజ్ అనమాట. Avenger 220 cruise. Okay, so బాగుంది బండి, విండ్షీల్డ్ కూడా పెద్దది ఉంది విండ్షీల్డ్. అండ్ మీకు ఏంటంటే ప్రైస్ వచ్చేసి 2016 మోడలు 49,000, 2016 మోడలు 49,000కి వెహికల్ అయితే అందుబాటులో ఉందన్నమాట. చూసుకోండి. ఇది వచ్చేసి మీకు FZ అనమాట. సో ఈ టైంలో కూడా టెస్ట్ రైడ్లు అయితే చేస్తున్నారు చూడండి. మీరు డ్రీమ్ బైక్స్కి వస్తే రండి, టెస్ట్ రైడ్ చేసుకోండి, చెక్ చేసుకొని నచ్చిన తర్వాతే పర్చేజ్ చేసుకోండి. బలవంతం ఏం లేదు. టెస్ట్ రైడ్కి ఇస్తారు బండ్లు, ఖచ్చితంగా ఇస్తారో ఎవరో అనుకోవద్దు, ఖచ్చితంగా బండ్లు అయితే టెస్ట్ రైడ్కి ఇస్తారు. సో ఇప్పుడు టైం వచ్చేసి రాత్రి 8:30 అయింది. సో ఈ టైంలో కూడా టెస్ట్ రైడ్ అయితే చేస్తున్నారు, చూసుకోవచ్చు బండ్లు. సో ఏ టైం అయినా కూడా మీరు ఒకసారి షాప్కు రావచ్చు అనమాట. సో వచ్చి మీకేమున్నా రవిప్రకాష్ అనే వీడియో చూసి వచ్చా అని చెప్పండి, మంచి డిస్కౌంట్ చేస్తారు, మాట్లాడుకొని కొనుక్కోవచ్చు. ఓకేనా? సో FZ old model ఉంది, ఇది కూడా 40,000, 32,000, 35,000, 30,000 సో అమ్ముతారు. సో మాట్లాడుకొని తీసుకోండి. 14 మోడల్ ఉంటుంది, 2014 మోడల్ ఉండొచ్చు, మేబీ 14 మోడలే ఉంటుంది, 13 or 14 model ఉంటుంది. చూసుకొని మాట్లాడుకొని తీసుకోండి. ఈ అబ్బాయి పోతే బాగుంటుంది. సో FZX అయితే ఉన్నాయి, 3 బండ్లు అయితే ఉన్నాయన్నమాట. సో FZX 3 బండ్లు ఉన్నాయి. 3 బండ్లు కూడా ఇంతకుముందు 5-6 బండ్లు ఉంటుండే, ఆ మధ్యలో మళ్ళీ లేవు. ఇప్పుడు మళ్ళీ 3 బండ్లు అయితే స్టాక్ అయితే వచ్చిందనమాట FZX. ఇది చూసుకోండి, బండి బాగుంటుంది. ఇది కూడా క్లాస్గా దీంట్లో మళ్ళీ కొత్త వేరియంట్ వచ్చింది ఇప్పుడు ఎఫ్జెడ్లోనే, సేమ్ ఈ విధంగానే, కాకపోతే లుక్ కొంచెం బాగుంది, అది సైజ్ కొంచెం తగ్గించారు. ఇది FZX 23 model, 1,09,000 చెప్తున్నారు, 1,09,000కి FZX. ఇక్కడ చూస్తే మీకు ఇంకా తక్కువలో ఉంది. 2022 మోడల్, 2022 మోడల్ FZX 95,000, 95,000కి ఉంది. చూసుకోవచ్చు, టైర్లు గీర్లు బాడీ అంతా కూడా నీట్గా ఉంది. ఆ తర్వాత మీరు ఇక్కడ చూసుకుంటే ఇంకో బండి కూడా ఉంది. దీని ప్రైస్ డీటెయిల్స్ లేవు కాబట్టి మీరు ఫోన్ చేసి కనుక్కోండి. ఓకే, సో ఇదిగోండి, సో 9087 బండి నెంబరు, ఈ నెంబర్ పెట్టండి, స్క్రీన్ షాట్ వాట్సాప్లో మీకు డీటెయిల్స్ పంపిస్తారు. ఆ తర్వాత మనకి ఇక్కడ పల్సర్ ఉంది, P150, Pulsar P150 2022 model అనమాట. ఇది వచ్చేసి మీకు 99,000 ఉండే ప్రైస్ డైరెక్ట్గా 10,000 రూపాయలు తగ్గించి 89,000. 22 మోడలు 89,000కి ఫర్ సేల్ ఉంది బండి. ఫ్రంట్ డిస్క్ బ్రేక్ ఉంది, వెనకాల కూడా మీకు చూసుకోవచ్చు ఏ విధమైన లుక్ ఉందో, బాగుంటుంది. పల్సర్ 150 ఉంది, పల్సర్ 150 ఇది వచ్చేసి మీకు ఫ్రంట్ డిస్క్ బ్రేక్ ఉంది, వెనకాల డ్రమ్ బ్రేకు, 24 మోడలు, 10,000 తిరిగింది, 1,19,000, 1,19,000కి ఫర్ సేల్ ఉంది. ఆ తర్వాత ఇక్కడ చూసుకుంటే మీకు పల్సర్ 150 సేమ్ 24 మోడల్, 2024 మోడల్ పల్సర్ 150, 3,411 కిలోమీటర్లు అయితే తిరిగింది. సో 3,411 కిలోమీటర్లు అయితే తిరిగిందంట, చాలా తక్కువ తిరిగింది. 1,09,000 చెప్తున్నారు, 1,09,000కి ఫర్ సేల్ ఉంది. సో ఇక్కడ చూస్తే మీకు Pulsar 150 double seat double disc, black and red కలర్లో ఉంది, చూసుకోవచ్చు. డబల్ డిస్క్ అయితే ఉంది, వెనకాల కూడా డబల్ సీట్ కూడా ఉంది, ఫ్రంట్ కూడా బండి బాగానే ఉంది, లుక్ కనిపిస్తుంది. 23 మోడల్, 2023 మోడల్ అనమాట. 15,000 తిరిగింది, 1,09,000, 1,09,000కి అందుబాటులో ఉంది, చూసుకోండి. ఇక్కడ చూస్తే మీకు ఇది కీవే నుంచి చూసుకోవచ్చు, SR 125 అనుకుంటా, SR 125 9332 బండి నెంబరు. ఇది కూడా మీకు 23 మోడలు, 89,000కే. RX 100 లాంటి లుక్ వస్తుంది, కాకపోతే బండి చాలా వెయిట్ ఉంటుంది, దానిలా కాదు ఇది. అది లైట్ వెయిట్ ఉంటే ఇది ఫుల్ హెవీ వెయిట్ ఉంటుంది. సో 89,000కి 23 మోడలు. తర్వాత ఇక్కడ షైన్ కనిపిస్తుంది మనకు, చూసుకోవచ్చు. షైను ఈ విధంగా అయితే ఉంది. ఇది 2014 మోడల్, 2014 మోడల్ షైను. సారీ, ఇది డ్రీమ్ యుగా. సో 38,000, 38,000కి, 38,000కే మీకు బండి సీల్ టైర్లు అయితే ఉన్నాయి. మైలేజ్ కూడా 60 వరకు అయితే వస్తుంది అనమాట. సో చూసుకొని తీసుకోండి, బండి బాగుంటుంది. సో మీకు స్టార్టింగ్ ప్రైజు 38,000 నుంచి ఉంది, అంతకంటే తక్కువ కూడా ఉండొచ్చు, చూసుకోండి. ఇంకా ఈ ప్రైస్ కూడా ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్. ఈ ప్రైస్ కూడా నెగోషియబుల్. రండి, టెస్ట్ రైడ్ చేసుకొని చెక్ చేసుకొని నచ్చిన తర్వాత పర్చేజ్ చేసుకోండి. స్టార్టింగ్ ప్రైస్ 38,000. ఈ ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్. సో చూసుకోండి. సో రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చా అని చెప్తే మీకు ఇంకా డిస్కౌంట్ కూడా ఉంటుంది. ప్రైజులు ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. మాట్లాడుకొని తీసుకోండి. చాలా బాగుంది బండి. బండ్లు బాగున్నాయి, బాగానే ఉన్నాయి బండ్లన్నీ కూడా. అన్ని బండ్ల పైన కూడా మీకు ఫైనాన్స్ అయితే వస్తుంది. సో మంచి మైలేజ్ బండ్లు ఉన్నాయి, వచ్చి తీసుకోండి. సో మనకి ఇక్కడ యూనికార్న్ అయితే ఉంది, 16 మోడల్, 2016 మోడల్ యూనికార్న్ అయితే అందుబాటులో ఉందన్నమాట. సో ఇది వచ్చేసి మీకు 59,000, 59,000, disc brake. So mileage 65 వరకు అయితే వస్తుంది. Negotiable, price negotiable. ఇది వచ్చేసి మీకు 24 మోడల్, 2024 మోడలు. మీకు డబల్ డిస్క్ ఉంటుంది, front and back double disc ఉంటుంది. సో డబల్ సీట్ కూడా ఉంటుంది. టైర్లు బాగున్నాయి, బాడీ కండిషన్ కూడా నీట్గా సూపర్ ఉంది అనమాట. Hornet 2.0, okay, Hornet 2.0 second version. ఇది వచ్చేసి 24 మోడల్, 2024 మోడలు, 1,29,000, 1,29,000కి వెహికల్ ఫర్ సేల్ అయితే ఉందన్నమాట. సో ఆ తర్వాత మీరు ఇక్కడ చూసుకుంటే ఇది వచ్చేసి మీకు Livo, sorry SP 125 cc, SP 125 23 model, 2023 model, 79,000కే, 39,000 తిరిగింది ఇది. 79,000కి ఫర్ సేల్ ఉంది. డిస్క్ బ్రేక్ అనమాట, డ్రమ్ బ్రేక్ అనమాట, ఇది డిస్క్ కాదు. చూసుకోండి, బండి నీట్గానే ఉంది. బండి అయితే చూడ్డానికి నీట్గానే కనిపిస్తుంది, అది చూడండి. ఆ తర్వాత ఇక్కడ చూస్తే మీకు గ్లామరు ఎక్స్టెక్ అనమాట. ఇది గ్లామరు ఎక్స్టెక్ వర్షను, 2024 మోడలు, 89,000, 89,000కి గ్లామరు ఎక్స్టెక్ వర్షన్ అయితే అందుబాటులో ఉంది, చూసుకోండి. ఆ తర్వాత మీరు ఇక్కడ చూసుకుంటే గ్లామర్ ఇది కూడా ఉందన్నమాట. సో ఇది కూడా బాగుంది బండి. మీకు ప్రైస్ వచ్చేసి 2023 మోడలు, 85,000, 14,000 తిరిగింది ఇది ఖాళీ, 14,000 ఓన్లీ డ్రివెన్, 85,000కే ప్రైజ్. ఇది కూడా ఒక 5,000 తగ్గించినారు, ఇంకా నెగోషియబుల్ ఉంటుంది. తర్వాత మీకు Passion Pro i3s version Passion Pro ఉంది. ఇది ఫోన్ చేసి కనుక్కోండి దీని ప్రైస్ ఎంత ఉంది ఏంటనేది మాట్లాడుకోండి. సో ఆ తర్వాత మీకు ఇక్కడ ఇంకోటి కూడా ఉంది, ఇది కూడా మీకు Passion Pro 2020 model, 2020 model Passion Pro, 55,000కి, 55,000కి ఫర్ సేల్ అయితే ఉంది, మాట్లాడుకోండి. ఆ తర్వాత ఇక్కడ చూస్తే మీకు ఇది కూడా Passion Pro i3S version, 2020 model. ఇది తిరిగింది 35,000, ప్రైజ్ 59,000. 59,000కి Passion Pro i3S version 2020 model, 35,000 kilometres driven. 15-20 వేలు కట్టుకోవచ్చు వీటికి. 20,000 అయితే కట్టుకోండి మినిమము పెట్టుకోండి. సిబిల్ స్కోర్ బాగుంటే తక్కువ వస్తుంది, లేదంటే 20,000 వస్తుంది. హలో, ఏంటిమా ఏంటిమా పాయ తీసుకురావాలా? సరే తెస్తాలే మమ్మీ, ఓకే తెస్తా. సరే సరే మమ్మీ తెస్తా. సో ప్యాషన్ ప్రో అనమాట, చూసుకోండి, i3S version. Okay, so తర్వాత మీకు ఇక్కడ ఎక్స్ట్రీమ్ బండ్లు ఉండే, ఒక 5-6 బండ్లు ఉండే, వెళ్ళిపోయినాయి, 3 మాత్రం ఉన్నాయి, చూసుకోవచ్చు. వెనకాల drum brake, double seat, so front disc brake, టైర్లు బాగున్నాయి, కండిషన్ బాగుంది. 24 మోడల్, 2024 మోడల్, 6వ నెల, 95,000, 95,000కే ఎక్స్ట్రీమ్, 24 మోడల్, 6వ నెల. సో తర్వాత ఇక్కడ ఇంకోటి ఉంది, 24 మోడల్, 2024 మోడల్. దీనికి కూడా టైర్లు బాగున్నాయి, వెనకాల టైర్లు చూసుకోండి, బండ్లకు టైర్లు, బాడీ కండిషన్ అంతా నీట్గా ఉంది. 24 మోడలు, 5,300 తిరిగింది, 98,000, 98,000కి అందుబాటులో ఉంది. తర్వాత మీకు ఇక్కడ బ్లాక్ కలర్లో కూడా ఉంది, ఎక్స్ట్రీము బ్లాక్ కలర్లో కూడా ఉంది. సో చూసుకోవచ్చు, దీనికి కూడా వెనకాల టైర్లు, బాడీ కండిషన్ అంతా నీట్గా ఉందన్నమాట. ఇది కూడా మీకు 2024 మోడలే, 7,200 తిరిగింది, 1,05,000, 1,05,000కి 2024 మోడలు ఎక్స్ట్రీమ్ బ్లాక్ కలర్లో అందుబాటులో ఉంది. సో ఇక్కడ చూస్తే మీకు ఇది కూడా 1,05,000కే 2024 model Xtreme 160. Okay, so Xtreme 160, double disc ఉంది, డబల్ సీట్ ఉంది, బాగుంటుంది, చూసుకోవచ్చు. ఎక్స్ట్రీమ్ 160 R ఒక 20,000 కట్టుకుంటే మీకు ఫైనాన్స్ అయిపోతుంది. 20,000 కట్టుకునే ఫైనాన్స్ అయిపోతుంది. సిబిల్ స్కోర్ బాగుండాలంతే, సిబిల్ స్కోర్ బాగుంటే 20,000 కట్టినా కూడా మీకు ఫైనాన్స్ అయితే అయిపోతుంది. బండ్లన్నీ కూడా నీట్గానే ఉన్నాయి, బాగున్నాయి, చూసి మాట్లాడుకొని తీసుకోండి. సో ఇక్కడ చూస్తే మీకు రైడర్ బండ్లు చూడండి, ఒక 5 బండ్లు అయితే ఉండే, 3 బండ్లు మాత్రం మిగిలినాయి. అవి కూడా 3 కూడా బ్లాక్ కలర్లో ఉన్నాయి. 2023 మోడల్, 2023 మోడల్. అబ్బాయి ఏదైనా సీట్ ఇంత వేసుకున్నాడు, నిన్ను ముడ్డి ఎంత పొడవు.
తమాషా కట్టడలే, ఎంత వెడల్పు వేయించుకున్నాడు సీటు. ర్యాపిడోలో అవేమన్నా తిప్పినాడేమో మనిషి, లావు ఉన్నాడో మరి. బండి నడిపిన ఆయన అయితే బండిని అయితే నీట్గానే చూసుకున్నాడు బాగా. సో సీట్ అయితే మెత్తగా వేయించుకున్నాడు, బాగుంది. 23 మోడలు 79,000కి. అంబులెన్స్లు బాగా తిరుగుతున్నాయి ఈ మధ్య, దేవుడా రక్షించు. సో 2023 మోడలు 79,000, 79,000కి 3234 బండి నెంబర్ కూడా బాగానే ఉంది. 3234 అంట. చూసుకోండి, మాట్లాడుకొని కొనుక్కోండి, ఓకేనా. సో 79,000, 79,000. మీకు క్రాష్ గార్డ్ ఉంది. తర్వాత ఇదేంది సీట్ మొత్తం మోడిఫై చేయించుకున్నాడు. తర్వాత విండ్షీల్డ్ ఉంది, నకలు గార్డ్స్ ఉన్నాయి. ఇది బాగుంది చేయించుకున్నాడు. అంట ముందర నెంబర్ ప్లేట్ కూడా చూసుకోవచ్చు, ఎంత సాలిడ్ చేయించుకున్నారు. కొంచెం కేర్ తీసుకున్నట్టున్నారు, బాగా ప్రత్యేకమైన శ్రద్ధ చూపించి బండి తయారు చేసుకున్నారు. సో ఇదన్నమాట గోప్రో పెట్టుకున్నాడేమో పిల్లగాడు. సో ఇది మౌంట్ కూడా ఉంది. సో ఫోన్కి పెట్టుకొని ఉండొచ్చు, ఫోన్ హ్యాండిల్ పెట్టుకొని ఉండొచ్చు. కేర్ బాగానే తీసుకున్నారు. చూడండి, ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. సో తర్వాత ఇక్కడ చూస్తే మీకు ఇంకోటి ఉంది. ఇది 2022 మోడల్, 2022 మోడలు రైడరు, 16,000 తిరిగింది. ధర వచ్చేసి 82,000, 82,000కి 2022 మోడలు రైడర్, 16,000 కిలోమీటర్స్ డ్రివెన్. ఇంకోటి 23 మోడల్ ఉంది, 2023 మోడలు, అవెంజర్స్ ఎడిషన్ అయితే ఉందన్నమాట. సో చూసుకోవచ్చు, 2023 మోడలు, 14,000 తిరిగింది, 89,000, 89,000కి ఫర్ సేల్ అయితే ఉంది రైడర్. చూసుకోవచ్చు, బండ్లన్నీ బాగున్నాయి అన్నమాట, చూడండి. తర్వాత ఇక్కడ స్టార్ సిటీ ప్లస్ అన్నమాట. దీన్ని కూడా టైర్లు బాడీ అంత నీట్గా ఉన్నాయి, బండి కూడా కొత్తగా ఉండే, దుమ్ము పట్టి ఎట్లా అయింది. 23 మోడలు, 16,000 తిరిగింది, 79,000, 79,000కి for sale star city plus. బండి చాలా నీట్గా ఉంది, మంచి బండి, చూసుకోండి. తర్వాత ఇక్కడ CT 110X black and red కలర్లో ఉంది. CT 110X ఇది వచ్చేసి 2021 మోడలు, 69,000, 21 మోడల్, 69,000కి. టైర్లు బాగున్నాయి, బాడీ నీట్గా ఉంది, కండిషన్ బాగుంది, సాలిడ్ ఉంటుంది బండి. మైలేజ్ కూడా మంచి మైలేజ్ వస్తుంది, చూసుకోండి. తర్వాత CT 110X ఇది కూడా మీకు 24 మోడలు, 89,000, 89,000కి 24 మోడలు. తర్వాత ఇది HF deluxe 24 model, 84,000, 84,000కి HF deluxe. చాలా బాగుంది, నీట్గా ఉంది, టైర్లు బాగున్నాయి, మంచి షోరూమ్ కండిషన్లో ఉంది బండి. HF deluxe 24 model, చాలా బాగుంది, చూసుకోండి. తర్వాత ఇది 79,000, ప్రైస్ తగ్గించినారు. 23 మోడలు స్ప్లెండర్ ప్లస్, చాలా బాగుంది. ఇది కూడా నీట్ కండిషన్, 79,000కే, 79,000కు ఉంది. బాగుంది, నీట్గా ఉంది. ఈ తర్వాత ఇది కూడా స్ప్లెండర్ ప్లస్. ఇది కూడా మీకు ఏంటంటే 2024 మోడలు, 89,000, 14,000 తిరిగింది. చాలా నీట్గా ఉంది బండి. చూడండి, బండ్లు అన్నీ కూడా చాలా నీట్గా ఉన్నాయి. చాలా తక్కువ డౌన్ పేమెంట్ కట్టుకోవచ్చు, ఎందుకంటే ఇవన్నీ కూడా లక్ష లోపల ఉన్నాయి. చాలా బండ్లు లక్ష, 1,10,000 అట్లా ఉన్నాయి కాబట్టి మీరు 20,000, 30,000 అట్లా డౌన్ పేమెంట్ కట్టుకోవచ్చు. మీ సిబిల్ స్కోర్ బాగుంటే 15,000 కూడా రావచ్చు. సో చెప్పలేము, కానీ మినిమం 20,000 అయితే డౌన్ పేమెంట్ వస్తుంది అనుకోండి. సో చూసుకొని మాట్లాడుకొని తీసుకోండి. సో రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్తే యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా మీకు మంచి డిస్కౌంట్ వస్తుంది. సో అన్ని బండ్ల పైన మీకు ఏంటంటే మినిమం 5,000 నుంచి 15,000 వరకు అయితే డిస్కౌంట్ వస్తుంది. చూసి మాట్లాడుకొని తీసుకోండి. సో యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి, మంచి డిస్కౌంట్ అయిపోతుంది. Thank you so much. చాలా మంది వస్తున్నారంట ఈ మధ్య. So thank you so much. So ఇంకా రవిప్రకాష్ లైఫ్ స్టైల్ ఇన్స్టాగ్రామ్లో పేజ్ ఉంది, వెళ్ళి ఫాలో అవ్వండి ఎవరైనా ఫాలో అవ్వలేకపోతే. సో అక్కడ కూడా షార్ట్ అండ్ స్వీట్గా వీడియోస్ అయితే వస్తూ ఉన్నాయి అనమాట. ఓకేనా? సో ఇది గాయ్స్ ఇవాళ వీడియో. మీలో ఎవరైనా ఎడిటింగ్ చేసే వాళ్ళు ఉంటే, కొంచెం వీడియోలో ఎడిటింగ్ చేసే వాళ్ళు ఉంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఛానల్ డైరెక్టర్ నెంబరు 6303112215, ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఎవరైనా వీడియోస్ ఎడిటింగ్ చేసే వాళ్ళు ఉంటే మంచిగా చేయాలి, కొంచెం నీట్గా. ఓకేనా? ఎవరైనా ఉంటే చూడండి. సో నేను ఫ్రీగా అయితే ఏం చెప్పి ఇవాళ వీడియో మరొకసారి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Right side soon. Bye bye. Thank you guys. Thank you.